Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులరా. మంచిది. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మను నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి వందవ కీర్తన మూడవ చరణాన్ని మనం చూస్తే, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. చదవబడినటువంటి కీర్తనలో మనం చూస్తున్నప్పుడు యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి అనేటువంటి మాటను తెలియజేస్తా ఉన్నాడు. మానవుడు ఆధునిక ప్రపంచంలో అనేక విషయాల్ని తెలుసుకుంటూ ఉన్నాడు. దినదినము కూడా ప్రతిరోజు కూడా అనేకమైనటువంటి క్రొత్త క్రొత్త విషయాల్ని ఆవిష్కరిస్తూ ఉన్నాడు, అనేక విషయాల్ని తెలుసుకుంటూ ఉన్నాడు. అయితే నిజ దేవుణ్ణి మాత్రం తెలుసుకోలేకపోతా ఉన్నాడు. అందుకని అంటున్నాడు, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి, ఈ మాటలు వింటున్నటువంటి నీవు దేవుణ్ణి తెలుసుకోగలిగావా? యేసు ప్రభుని నీ సొంత రక్షకుడిగా నీవు అంగీకరించగలిగావా? యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించాను అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. దేవాది దేవుడే మనల్ని పుట్టించాడు. దావీదు భక్తుడు కూడా మాట్లాడతాడు, ప్రభువా, తల్లి గర్భంలో నేను రూపించబడినటువంటి విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటే భయము కలుగుతుంది, నువ్వు నన్ను అంతగా ఇది చూపించు. డార్విన్ ఒక తప్పుడు సిద్ధాంతాన్ని ఆయన ఏం చేశాడంటే ప్రజల్లోనికి చొప్పించాడు, మానవుడు కోతి నుంచి వచ్చాడని. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయనే మనల్ని సృజించాడు. క్రింద ఫుట్ నోట్లో మీరు చూస్తే మనలను మనం సృజించుకొనలేదు అనేటువంటి మాట అక్కడ కనబడుతోంది. నిజమే, మనల్ని మనం సృజించుకోలేదు, మనము దేవుడు చేత చేయబడినటువంటి వారం, ఆయన పోలికలో ఆయన స్వరూపముగా చేయబడ్డామని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక ప్రియమైన సంగమా, మనము ఆయన ప్రజలము అన్నాడు. ఎలా ప్రజలమవుతాము? ఒకప్పుడు ప్రజలుగా లేనటువంటి మనలను, దూరస్తులైనటువంటి మనలను ప్రభువు తన ప్రజలుగా చేసుకున్నాడు. తన సిలువ రక్తము చేత మనల్ని కడిగి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా, ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా ఆయన అంగీకరించాడు. ఆయన మేపు గొర్రెలము అంటున్నాడు. ఆయన ప్రజలముగా మనం చేయబడ్డాం. ఎంత ఆధిక్యత! దేవుని బిడ్డలుగా చేయబడటం ఎంత ఆధిక్యత! ప్రభువు తన యొక్క సిలువ రక్తం చేత ఆయన ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మన పాపముల కొరకు, అపరాధముల కొరకు ఆయన కలువరి సిలువలో మరణించి తిరిగి లేచి మనకు నిత్య జీవాన్ని ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆయన తన బిడ్డలుగా మనల్ని అంగీకరించాడు.
మన కుమారులుగా ఆయన అంగీకరించాడు. ఆయన ప్రజలముగా మనల్ని చేసుకున్నాడు. దూరస్తులైనటువంటి మనలను దేవుని ప్రజలుగా, ఆయన సొత్తైనటువంటి బిడ్డలుగా ఆయన చేసుకున్నాడని లేఖనం సెలవిస్తోంది. నీవు ఆయన బిడ్డగా చేయబడినప్పుడు నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలవు. ఆయన బిడ్డగా నువ్వు చేయబడ్డావా? ఇంకా చేయబడలేదా? ఈ లోకంలో అన్నీ తెలుసుకుంటున్నావు కానీ నిజ దేవుణ్ణి గుర్తించలేకపోతున్నావు. దేవుని విషయానికి వచ్చేటప్పటికి నాకు ఎందుకులే అనుకుంటున్నావు. ఎవరు ఏది చెప్తే అది చేస్తూ ఉన్నావు. లేకపోతే నా మా తల్లిదండ్రులు ఈ ఈ మా తల్లిదండ్రులు ఈ విధానంలో వెళ్ళారు కాబట్టి నేను కూడా ఇలాగే వెళతాను అన్నట్లుగా వెళ్ళిపోతున్నావు. కానీ దేవుని విషయంలో నీ యొక్క జ్ఞానం, అందుకనే దేవుడు వాక్యంలో ఒక మాట వ్రాయబడింది, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని ఆయన చూస్తూ ఉన్నాడు, ఆకాశం నుండి పరిశీలిస్తున్నాడని లేఖనం సెలవిస్తూ ఉంది. వివేకముతో దేవుణ్ణి వెతకాలంటే నీకు వివేకం కావాలి, దేవుణ్ణి తెలుసుకోవాలంటే జ్ఞానం కావాలి. కనుక ఆ ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానము చేత మాత్రమే దేవుణ్ణి నువ్వు తెలుసుకోగలుగుతావు. ఈ లోక జ్ఞానము, నువ్వు చదువుతున్నటువంటి చదువు నీకు దేవుణ్ణి పరిచయం చేయలేకపోవచ్చు. కానీ ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానము నీకు నీ హృదయంలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించి వెలుగును నింపేది. ఎందుకని యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి అంటున్నాడు. తెలుసుకోగలుగుతున్నావా? తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నించినప్పుడు నీ జీవిత పరమార్థాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే నీ జీవిత పరమార్థాన్ని నువ్వు గ్రహించావో దేవుని కృపలో నువ్వు వెదుగుచు అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నువ్వు ఉండగలుగుతావు. యెహోవాయే దేవుడని తెలుసుకున్నాడు అబ్రహాము. తెలుసుకున్నప్పుడు అతని జీవిత పరమార్థం గ్రహించాడు, అనేకులకు దీవెనకరంగా చేయబడ్డాడు. నీవు కూడా తెలుసుకున్నప్పుడు అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నువ్వు చేయబడతావు ప్రియ సహోదరి. కనుక యెహోవాయే దేవుడని తెలుసుకొని ఆయన ప్రజగా, ఆయన మేపే గొర్రెగా నీవు ఉన్నప్పుడు, ఆయన నీకు కాపరిగా ఉన్నప్పుడు ఏ కొదువ కొరత నీకుండదని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక ప్రభు వాగ్దానాన్ని బట్టి నాయనా నీ ప్రజలుగా నేనున్నప్పుడు నాకు ఏ కొరత ఉండదు, ఏ కొదువ ఉండదు, ఏ లేమి, ఏ అక్కర నాకు ఉండదు. ఎందుకంటే నీ బిడ్డగా ఉన్నాను కనుక ఆయన తన బిడ్డల అక్కరలు ఆయన తీర్చేవాడుగా ఉన్నాడు కనుక ప్రభు నీ బిడ్డగా నన్ను అంగీకరించని ప్రభువుకు మన హృదయాలు అప్పగించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ బిడ్డలుగా మేము చేయబడినప్పుడు, వారసులుగా మేము చేయబడినప్పుడు మా ప్రతి అక్కర తీర్చబడుతుందని నువ్వు తెలియజేస్తావు. నీ ప్రియ బిడ్డల ప్రతి అక్కరను తీర్చండి, వారి ఆశలను తీర్చండి, వారి హృదయ వాంఛలను మీరు తీర్చండి, నీ కృపలో నడిపించండి. ఈ దినము వారు చేస్తున్న ప్రతి పనిలో నీ సన్నిధి వారు తోడుగా ఉంచి నీ కృపలో నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.